అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat. ఈరోజు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎంట్రీ విధానం కానీ, ఆయన ప్రమాణ స్వీకార విధానం కానీ ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఇది అందరూ టీవీలో చూసిందే, కానీ దాని వెనకాల ఉన్నటువంటి ఒక విషయాన్ని, కొంత స్టోరీని మనం మాట్లాడుకుంటే, ఆయన పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన పడ్డ అవమానాలు కానీ, ఆయన పడ్డ చేత్కారాలు కానీ, అన్ని అవమానాలు దిగమింగుకుని కనీసం ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా లేకుండా పార్టీని దగ్గర దగ్గరగా పది సంవత్సరాల పైన నిలబెట్టుకుని ఈరోజు ఒక రాష్ట్రంలోని కాదు కేంద్రంలో కేంద్రంలోనూ కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచి ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని ముద్దాడి చేసినటువంటి తీరుతెన్నులు ఒకసారి వాటి వెనకాల ఉన్నటువంటి ఆ విజయం వెనకాల ఉన్నటువంటి విధానాలు మనం గమనించుకుంటే, వైసీపీ నెగ్గిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఎంత హీనంగా మాట్లాడారంటే, అంటే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు విమర్శించే విధానాలు వేరు, వైసీపీ నెగ్గిన తర్వాత అసెంబ్లీ బాలకృష్ణ గారి డైలాగ్, అసెంబ్లీ సీటు కాదు కదా గేటు కూడా తాకినవు, మీ కుటుంబానికి అసలు రాజకీయాలు ఉండే అర్హత లేదు, నీకు ముగ్గురు పెళ్ళాలు, నీకు ఆడవాళ్ళ మీద గౌరవం లేదు, నీకు రాజకీయాలు ఉండే అర్హత లేదు, రెండు వేల ఇరవై నాలుగులో రెండోసారి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత నీ రాజకీయ సమాధి సమాధి కట్టేస్తావు నీకు, చాలా అవమానకరమైనటువంటి మాటలు. కాపు జాతిని నువ్వు వాడుకుంటున్నావు, కమ్మోళ్ళ దగ్గర కాపు జాతిని తాకడ పెడుతున్నావు, చంద్రబాబు కాళ్ళ దగ్గర పెడుతున్నావు నీ రాజకీయాన్ని, చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడిగా పనిచేస్తున్నావు. ఇటువంటి విమర్శల మధ్యన ఎన్ని విమర్శలు చేసినా సరే పవన్ కళ్యాణ్ గారు నిలదొక్కుని ఈరోజు తనేంటో తను పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలను నెగ్గి తానేంటో నిరూపించుకోగలిగాడు. ఒక తెలుగు రాష్ట్రంలోనే కాదు, కేంద్రంలో దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తనేంటో నిరూ నిరూపించుకోగలిగాడు. ఈ రోజుని తన చేసినటువంటి అంకుటిత దీక్ష, తన ఒదిగి తను తనకు తాను తగ్గించుకుని ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసినోడే నాయకుడు అవుతాడు, ఒక గొప్ప వ్యక్తి అవుతాడని అతని సినిమాలో ఉన్న మాటల్ని నిరూపించుకుని తనకు తను తన కాపు వర్గం కానీ, తన జనసేన అభిమానులు కానీ, జనసేన నాయకులు కానీ, తన వెనకాల ఉన్న కుటుంబ సభ్యులు కానీ, నువ్వు నూట డెబ్బై ఐదు పోటీ చేయి, చంద్రబాబు నాయుడికి సపోర్ట్ ఇవ్వద్దు, మనం కూడా సీఎం అవ్వాలనుకుంటున్నాం అనుకుంటే తనకు తాను పొంగిపోయి తన బలం ఏంటో తెలియకుండా అతను ముందుకెళ్ళలేదు. తన శక్తి సామర్థ్యాలు ఏంటో తనకు తెలుసు. ఈ టైంలో మనకు మనం పోటీ చేస్తే ఎన్ని సీట్లు వస్తాయో కూడా ఆయనకు తెలుసు. అలాగని తనకు తను తగ్గించుకోలేదు. పొత్తుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తిని ఢీకొనాలంటే పొత్తులో వెళ్ళాలి. ఇప్పటికిప్పుడు మన సీఎం అవడం కంటే మన సత్తా ఏంటి, మన రాజకీయ లక్షణాలు ఏంటో నిరూపించుకుని, విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక పడిలేచిన కెరటం ఏ విధంగా అయితే కెరటం పైకి లేచి కింద పడి మళ్ళీ ఏ విధంగా పైకి లేస్తుంది, ఆ విధంగా తన జీవితంలో అనేక ఒడిదుడుకులు పడి, రాజకీయాలు అనేక చేత్కారాలు, అవమానాలు పడి తన సొంత డబ్బుల్ని వెచ్చించి పార్టీని నిలబెట్టి పార్టీ కార్యాలయాన్ని కట్టి, దాంతోపాటు రైతులకి తన సొంత డబ్బులు ఇన్ని కోట్లున్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇన్ని ఆస్తులున్న ఇన్నిసార్లు సీఎం చేసిన చంద్రబాబు నాయుడు గారు కానీ సొంత డబ్బులు వెచ్చించకపోయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బుని వెచ్చించి రైతులు ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకి లక్ష రూపాయలు ఇచ్చి రాజకీయంగా తనంటూ ఎటు నిలదొక్కున్నాడు. చాలామంది వైసీపీ కార్యకర్తలు ఆయన్ని అసెంబ్లీకి రానివ్వం అన్న ప్రతి ఒక్కళ్ళ నోర్లు మోయించాడు. విమర్శను విమర్శన చేస్తే పర్లేదు, దారుణమైన విమర్శ విమర్శలు వైసీపీ ప్రభుత్వం నెగ్గిన తర్వాత ఎంత దారుణమైనటువంటి విమర్శలు చేశారంటే అవన్నిటిని ఎదుర్కొని తనేంటో నిరూపించుకుని ఈరోజు జీరో స్థాయి నుంచి హీరో స్థాయికి, రియల్ హీరోనే కాదు రియల్ హీరోని నేను అని నిరూపించుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నెగ్గి మంత్రిగా ఏంటంటారో పదవిని స్వీకరించిన వెంటనే కొన్ని విధి విధానాలు కూడా చేయడం జరిగింది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసులు మీటింగ్ పెట్టి అసలు తానేంటి, తానేం చేయాలనుకుంటున్నాడు, ప్రజలు తనకి ఏం చేయాలనుకుంటున్నాడు, తను ఆఫీసుల నుంచి కానీ అధికారుల నుంచి కానీ ఏం కోరుకుంటున్నాడు, ఇవన్నీ వివరించి చెప్పడం జరిగింది. నాకు కరెక్ట్గా రూల్ ఆఫ్ రూల్ ఆఫ్ దాన్ని ఏమంటారంటే అదే రూల్ ఆఫ్ పరిపాలన, ఏ విధంగా రూల్ ప్రకారం ఏ విధంగా పరిపాలన చేయాలి, ఏ విధంగా ఎజెండా ఉండాలి ముందే చెప్పేశాను. నా విధానం ఇది, మీరు కూడా దానికి తగ్గట్టుగా ఉండండి, నాకు రికమెండేషన్లు లాబింగ్లు అవి ఏమొద్దు, మీరు కరెక్ట్గా పనిచేయండి, గౌరవం పొందండి అని చెప్పి ఈ విధంగా తన మార్క్ని ఆల్రెడీ చూపించడం జరిగింది అనమాట. ఈ విధంగా అసెంబ్లీలోకి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేసి జనసేన నాయకుల్ని, పవన్ అభిమానులు, కుటుంబ సభ్యులు, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని తానేంటో నిరూపించుకుని అసెంబ్లీలో ఏదైతే ప్రజలు కోరుకున్నారో అసెంబ్లీకి వెళ్ళి ప్రమాణం చేయాలి తను ఆల్రెడీ చెప్పాడు. ఎందుకంటే నాయకుడు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఒదిగి ఉండాలి. అదేవిధంగా పిఠాపురం తన నామినేషన్ వేసిన ముందు తన నాయకులతో మా తన చుట్టూ ఉన్న జన సైనికులతో మాట్లాడుతూ నన్ను ఒక్కసారి గెలిపించండి అయ్యా, నేను ప్రాధేయపడుతున్నాను, ఆర్థిస్తున్నాను అనే మాటలు ఇప్పటికి కూడా చాలామంది జన సైనికులు గుర్తు చేసుకున్నారు. నాయకుడు ఎప్పుడు కూడా అలాగే ఉండాలి. నేను పెద్ద గొప్పవాడిని, నేను కొన్ని కోట్లు పరుని, నేను జనాల్లోకి వెళ్తే నాకు తిరిగి ఉండదు, కాబట్టి నన్ను గెలిపించండి అని అహంకారం లేకుండా నెగ్గిన తర్వాత కూడా అదే విధానాలు కొనసాగిస్తే అతను మంచి రాజకీయ నాయకుల్లా ఎదిగే అవకాశాలు స్పష్టంగా ఉంటాయని తెలియజేసుకున్నాను. జై భీమ్.